మీ కళ్ళ డాక్టర్ భవిష్యత్తును ఎంతో బాగా ప్లాన్ చేసుకున్నాడు తనకు కావలసినవన్నీ ఉన్నాయి పది మందికి సేవ చేస్తూనే తృప్తి పొందే వ్యక్తి అతను కానీ రోడ్డు ప్రమాదం ఆయన్ను చిదిమేసింది అతివేగం నిర్లక్ష్యపు డ్రైవింగ్ ప్రాణాలు తీసింది ఇంతకేం జరిగింది రోడ్డు ప్రమాదాల నిర్లక్ష్యపు డ్రైవింగ్ అతివేగం ప్రాణాలు తీస్తోంది ఇప్పటికే ఎన్నో ఘటనలు మనం చూసాం పోలీసులు ఎన్ని హోర్డింగ్లు పెట్టినా పట్టింపు లేదు ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు త్వరగా గమ్యస్థానానికి చేరుకోవాలనే ఆత్రుత ఇలా ప్రమాదాల బారిన పడేస్తుంది ప్రాణాలు తీస్తుంది తాజాగా ఓ డాక్టర్ కూడా ప్రాణాలు కోల్పోయాడు హైదరాబాద్ ఎల్వి ప్రసాద్ ఐ ఆస్పత్రిలో డాక్టర్ ఎంతో మందికి వైద్యం చేశాడు రానున్న రోజులలో మరింత పై స్థాయికి ఎదిగి పేదలకు ఉచిత వైద్యం అందించాలనే కోరికతో ఉన్నాడు అలా ఎన్నో కలలు కన్నాడు కష్టపడుతూ వచ్చాడు కానీ రోడ్డు ప్రమాదం అతని ఆశలని అడియాశలు చేసింది ప్రాణాలు తీసి ఆయన ఆశలను గాల్లో కలిపేసింది తన కారులో ఔటర్ రింగ్ రోడ్డు మీదగా గచ్చిబోలు నుండి శంషాబాద్ వైపుకు వెళ్లాడు కారులో ఒక్కరే ఉండగా సీట్ బెల్ట్ కూడా పెట్టుకోకుండా డ్రైవింగ్ చేయడం మొదలు పెట్టాడు ఓఆర్ఆర్ కావడంతో వేగం పెంచాడు దీంతో అతని కారు అదుపు తప్పి డివైడర్ ను ఢీకొట్టింది అంతే సినిమా స్టైల్లో అతని కారు గాల్లో ఎగిరింది డ్రైవింగ్ చేస్తున్న నిలయ రెడ్డి ఔటర్ రింగ్ రోడ్డుపై నుండి చెట్ల పొదల్లో పడిపోయాడు కారు దూరంగా పడిపోయింది వాహనదారులు వెంటనే అంబులెన్స్ కు పోలీసులకు సమాచారం ఇచ్చారు వారు వచ్చి నిలయరెడ్డిని ఆస్పత్రికి ప్రాణాలు కోల్పోయాడు దీంతో మృతదేహాన్ని ఉస్పత్రికి తరలించారు అందజేశారు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు ఇలా వరుస రోడ్డు ప్రమాదాలతో ఓఆర్ఆర్ పై ప్రయాణం అంటేనే వాహనదారులకు వణుకు పడుతుంది ప్రయాణాలు సులువుగా చేయడానికి హైదరాబాద్ లోపల రద్దీని తగ్గించడానికి త్వరగా గమ్యం చేరడానికి ఓఆర్ఆర్ ఏర్పాటు చేశారు కానీ అది ప్రమాదాలకు నిలయంగా మారుతుంది ఈ ఘటనలో కూడా అతివేగం నిర్లక్ష్యపు డ్రైవింగ్ సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం కారణంగా ప్రాణాలు కోల్పోయాడు నిలయారెడ్డి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం నెంబర్కి కాంటాక్ట్ చేయండి